Hello friends, welcome to Shravani kitchen. బియ్యం లడ్డూలు. ఈ లడ్డూలు చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. చాలామందికి రైస్ లడ్డూల గురించి తెలియదు, కానీ ఈ లడ్డూల టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలాగే ఈ లడ్డూలో మనం పంచదారకు బదులుగా బెల్లం యూజ్ చేస్తున్నాం కాబట్టి హెల్త్కు కూడా చాలా మంచిది. అయితే రైస్ లడ్డూలు చేసే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకొని వేయించుకుందాం. మీరు కావాలంటే బియ్యం కడిగి ఆరబెట్టి ఆ తర్వాత వేయించుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాలు వేయించండి. ఇలా కాస్త బియ్యం ఉబ్బినట్టుగా కనిపించి గోధుమ రంగులోకి వచ్చాక వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే కడాయిలో రెండు టీ స్పూన్ల నువ్వులను వేసి ఫ్రై చేయండి. ఇవి కూడా బాగా వేగాక ప్లేట్లోకి తీసుకుందాం. వేయించిన బియ్యం చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకుందాం. అలాగే ఫ్లేవర్ కోసం మూడు యాలక్కులను వేసి గ్రైండ్ చేయండి. ఇలా పొడిలా గ్రైండ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే మిక్సీ గిన్నెలో త్రీ ఫోర్త్ కప్ బెల్లం తురుమును తీసుకొని ఒకసారి అలా గ్రైండ్ చేయండి. ఆ తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన బియ్యపిండిని వేసి మరోసారి మిక్సీ పట్టాలి. ఇలా గ్రైండ్ చేయడం వలన laddu చేయడానికి పిండి కరెక్ట్గా ఉంటుంది. ఇందులో వేయించిన నువ్వులను వేసి ఒకసారి కలుపుకుందాం. మీకు నువ్వులు నచ్చకపోతే నువ్వులకు బదులుగా డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో వేడి చేసి చల్లార్చిన నెయ్యిని వేసి కలుపుకుందాం. మనం laddu చుట్టడానికి సరిపోయేంత నెయ్యిని యాడ్ చేయాలి. మీకు నెయ్యి ఎక్కువగా తినడం ఇష్టం ఉండకపోతే బెల్లాన్ని తీగపాకంలా ప్రిపేర్ చేసి కూడా రైస్ లడ్డూలను చేసుకోవచ్చు. అలా చేసిన లడ్డూల టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నిటినీ లడ్డూల్లా చుడితే సరి. ఎంతో tasty గా ఉండే రైస్ లడ్డూలు రెడీ. ఈ లడ్డూలు చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతాయనుకుంటున్నాను. ఈ sweet recipe మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని tasty అండ్ వెరైటీ recipes కోసం మన shravani kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.